నమస్కారం. ఈరోజు మనం కొన్ని వైదిక గ్రంథాలని లోతుగా పరిశీలిద్దాం. ముఖ్యంగా రెండు ప్రశ్నలు. ఒకటి, అసలు వేద జ్ఞానం మొదట ఎవరికి అందింది? రెండు, వేద మంత్రాలు అంటే కేవలం శబ్దాలా లేక వాటికి ఇంకా ఏదైనా అర్థముందా? ఆ, విశ్వకిరణాలు అనే ఒక భావన ఉంది కదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం.
అవును, ఆసక్తికరమైన ప్రశ్నలు. ఈ ఆధారాలు జ్ఞానం ఎలా వచ్చిందో చెప్పడమే కాదు, అసలు మంత్రాల స్వరూపం గురించే ఒక కొత్త ఆలోచనను రేకెత్తిస్తాయి.
కరెక్ట్.
అంటే వేదాలని విశ్వశక్తితో ముడిపెట్టే ప్రయత్నం కనిపిస్తోందిక్కడ.
సరే, మొదటి ప్రశ్న తీసుకుందాం. జ్ఞానం మొదట అగ్ని, వాయువు లాంటి ఋషులకా లేక బ్రహ్మకా? కొంచెం గందరగోళంగా అనిపిస్తుంది కదా ఇది?
<laughs> నిజానికి అది గందరగోళం కాదు. గ్రంథాలు దాన్ని సమన్వయం చేస్తాయి. మనువు చెప్పినట్లుగా ఆ మొదట అగ్ని, వాయువు, ఆదిత్యుడు, అంగిరసుడు వీళ్ళొక్కొక్క వేదాన్ని గ్రహించారు. రుక్, యజు, సామ, అథర్వ వేదాలు అన్నమాట.
అయితే శతపథ బ్రాహ్మణం లాంటివి చూస్తే బ్రహ్మ ఈ ఋషుల ద్వారా మొత్తం నాలుగు వేదాల జ్ఞానాన్ని, అంటే ఆ త్రయీ విద్యాన్ని పిలిచే సంపూర్ణ జ్ఞానాన్ని పొందారని అర్థమవుతోంది.
ఆహా, అంటే ఇది డైరెక్ట్గా కాకుండా ఒక ప్రాసెస్లాగా జరిగిందన్నమాట.
ఖచ్చితంగా ఒక ప్రక్రియ. ఋషులు వాహకాలుగా పనిచేస్తే బ్రహ్మ ఆ సంపూర్ణ జ్ఞానాన్ని ధరించిన మొదటి వ్యక్తి అయ్యారు.
అర్థమైంది, ఇది క్లియర్గా ఉంది. సరే, ఇప్పుడు ఆ రెండో విషయానికొద్దాం. ఇది ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. వేదమంత్రాలు రాశి అని కొన్ని గ్రంథాలంటున్నాయి, అంటే కిరణాలు అని. ఇదేంటి? కేవలం రూపకాలంకారమా?
ఇక్కడే అసలు విషయం ఉంది. చాలామంది ఇది కేవలం అలంకారం అనుకుంటారు, కానీ ఆ గ్రంథాల వాదన ప్రకారం ఇది వాటి అసలు స్వభావం.
నిజంగానా?
అవును, వాళ్ళు దీన్ని ఛందస్సుతో ముడిపెడతారు. వేదాలు ఛందస్సు రూపంలో ఉంటాయి గదా.
అవును, ఛందస్సు అంటే పద్య ప్రమాణం.
అదే ఛందస్సు అంటే కప్పేది అనే అర్థం. ఛాదనాత్. ఇది ఒక రూపాన్ని సూచిస్తుంది. కొన్ని ప్రాచీన బ్రాహ్మణాలు, అంటే తైత్తిరీయం, కౌశీతకి లాంటివి ఈ ఛందస్సుని ప్రాణంతో సమానం చేశాయి. ప్రాణాహవై ఛాందాసి అంటాయి.
ప్రాణమంటే జీవశక్తి. మరి ప్రాణం ఎప్పుడూ కంపిస్తూ ఉంటుంది కదా?
ఖచ్చితంగా. ప్రాణః కంపనాత్ అని సూత్రం. అంటే ప్రాణం కంపిస్తుంది, అలాగే రాశి అంటే కిరణాలు కూడా కంపించేవే.
మ్మ్.
కొన్ని చోట్ల ప్రాణాన్ని రాశిని ఒకటే అని చెప్పారు, ప్రాణారశ్మయః అని. కాబట్టి ఆ తర్కం ఎలా ఉందంటే, వేదాలు ఛందస్సు రూపంలో is equal to ప్రాణం is equal to రాశి, కిరణాలు.
ఒక్క నిమిషం ఆగండి. అంటే మీరంటున్నది మంత్రాలు కేవలం మనం పలికే శబ్దాలు కాదు, అవి విశ్వాన్ని నిర్మించే శక్తి కిరణాలు అని ఆ గ్రంథాలు చెప్తున్నాయా? ఇది ఇది చాలా పెద్ద విషయం కదా.
అవును, ఆ వాదన అదే. చాలా మౌలికమైన ఆలోచన.
ఈ వైదిక రాశుల నుండే మొత్తం సృష్టి, అంటే పదార్థం, అన్నం, శక్తి, ప్రాణం అంతా వచ్చిందని అంటారు.
మొత్తం సృష్ట.
అవును. కాలం, సతరశ్మి, గాలి, మరుతః ఇవన్నీ కూడా ఈ రాశులతో ముడిపడియున్నాయని చెప్తారు. యజుర్వేదంలో అయితే భూమి, అంతరిక్షం, ఆకాశం, నక్షత్రాలు, చివరికి మన మనస్సు, జీవులు కూడా ఛందస్సులే అనుంది.
అంటే అన్నీ ఈ కిరణాల వచ్చాయన్నమాట.
ఆ వాదన ప్రకారం అవును. అన్నీ ఈ ప్రాథమిక వైదిక కంపనల వ్యక్తీకరణలే.
అద్భుతం. మరి ఈ కిరణాలన్నీ ఒకేలా ఉంటాయా, లేక తేడాలున్నాయా?
ఆ తేడాలున్నాయి. వాటిని మూడు ప్రధాన రకాలుగా విభజించారు వేదాల శైలిని బట్టి. ఒకటి రుక్రాశి. ఇవెక్కువగా భౌతిక రూపాలకు, పదార్థానికి సంబంధించినవి, భూలోకంతో సంబంధం.
అంటే మెటీరియల్ వరల్డ్కి ఆధారం ఇవి.
అవును. రెండోది యజుహ్రాశి. ఇవి గమనానికి, కదలికకు సంబంధించినవి, అంతరిక్షంతో సంబంధం.
మోషన్, స్పేస్ అన్మాట.
మూడోది సామరాశి. ఇవి కాంతి, తేజస్సు, ప్రకాశానికి సంబంధించినవి, ద్యులోకం, అంటే పైనున్న ప్రకాశవంతమైన లోకాలతో సంబంధం.
ఓ, అంటే పదార్థం, కదలిక, కాంతి మూడింటికి మూలం ఈ వేర్వేరు వేదకిరణాలన్నమాట.
అవును, క్లుప్తంగా చెప్పాలంటే అదే. ఇక్కడ చూడండి, భాషా మంత్రం, శక్తి ప్రాణం, భౌతిక ప్రపంచం పదార్థం, గమనం, కాంతి, వీటన్నిటినీ రాశి అనే ఒకే కాన్సెప్ట్తో కలపడానికి ప్రయత్నించారు. ఇదొక రకంగా వాళ్ళ యూనిఫైడ్ ఫీల్డ్ థియరీ లాంటిదేమో.
నిజంగా ఇది ఆలోచనలను రేకెత్తించే దృక్పథం. వేదమంత్రాలను కేవలం చదవే పాఠాలుగా కాకుండా విశ్వం యొక్క ప్రాథమిక నిర్మాణ అంశాలుగా, కంపించే కిరణాలుగా చూడటం.
కరెక్ట్. రూపానికి రుక్, గమనానికి యజుహ్, కాంతికి సామ.
ఇది మనం సాధారణంగా ఆలోచించే పద్ధతికి చాలా భిన్నంగా ఉంది. పవిత్రమైన శబ్దాన్ని, అంటే మంత్రాన్ని, నేరుగా విశ్వశక్తితో, అంటే ప్రాణంతో, రాశితో, చివరికి భౌతిక వ్యక్తీకరణతో కలపడం.
అవును, ఇది సాంప్రదాయ అభిప్రాయాలను సవాలు చేసే వ్యాఖ్యానమని చెప్పొచ్చు.
ముగింపుగా వినేవాళ్లు ఆలోచించడానికి ఒక విషయం వదిలిపెడదాం. ఒకవేళ ఈ గ్రంథాలు చెప్పినట్లు విశ్వం యొక్క మూల నిర్మాణమే ఈ ఆదిమ వైదిక కిరణాలతో, అంటే కంపనాలతో ఏర్పడి ఉంటే, అప్పుడు కేవలం ధ్వని ద్వారా, అంటే మంత్రోచ్చారణ ద్వారా, లేదా సంకల్పం ద్వారా, అంటే మన ఆలోచనల ద్వారా ఈ విశ్వంపై ఎంత ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది? దాని శక్తి ఏ స్థాయిలో ఉండొచ్చు?